నమస్కారం, CMR news వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత.
ఒకసారి ఎమ్మెల్యే అయినా రెండోసారి కూడా నాకు గద్వాల ప్రజలు అవకాశం ఇచ్చినారు. గద్వాల ప్రజలకు నమస్కరిస్తూ, చాలామంది చాలా రకాలుగా బయట మాట్లాడుతుంటారు. ప్రభుత్వంలో పనులు చేయించుకునాలంటే ఎన్నో విధాల కష్టాలు ఉంటాయి. చాలామంది తెలియక రకరకాలుగా కొన్ని పార్టీలు అంటే వాళ్ళు గతంలో ఎన్నో రకాలుగా పదవులు అనుభవించినప్పటికీ వాళ్ళ ప్రభుత్వంలో ఏ విధంగా పనులు అయితే ప్రభుత్వ పరిస్థితి ఏముంటుంది, ప్రభుత్వంలో ఏదన్నా పని కావాలనుకుంటే ఎన్నో రకాలుగా ప్రయత్నాల ద్వారా గద్వాలకు పనులు జరుగుతాయి. వాళ్ళ గతంలో మీరు చూసినారు, చాలా మటుకు కొన్ని పనులు రావడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధిని నా వంతు ఏదో నేనేమి జపాన్లో సింగపూర్లో చేస్తానడం లేదు, నా వంతు ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నా. నిరంతరం ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ప్రజల సమస్యలు తీర్చాలని నా వంతు ప్రయత్నం చేస్తూనే ఉన్నా. అయినప్పుడు కూడా కొంత విమర్శించే వాళ్ళు ఉంటారు. ఆ విమర్శించే వాళ్ళకి నా విన్నపం, ఎందుకంటే చెయ్యరు, చేసే వాళ్ళని చూస్తే ఓర్చలేరు. అదేవిధంగా ఈరోజు చాలా రోడ్ల పరిస్థితి.